అయితే అదే రామాయణంలో ఇంకొక పాత్ర కూడా ఉంది, హనుమంతుడి పాత్ర. ఇవాళ హనుమంతుడిలాగా మా సోదరుడు దార సాంబయ్య ఇది మా నాతో పాటు కాంగ్రెస్ లకు రావడమే కాదు, ఇవాళ ప్రతి గ్రామంలో సాంబన్న కూడా ఇవాళ ప్రతి దళిత బిడ్డ, గిరిజన బిడ్డ, పేదోడి బిడ్డ ఎన్ని కష్టాలు పడుతుండో వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వాళ్ళతో పాటు తను కూడా బయలుదేరాడు. గతంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఎంపీగా పోటీ చేసిండు. అయినా ప్రభుత్వ ఉద్యోగం, మంచి ఆఫీసర్, పోలీసు ఉద్యోగం వదులుకొని పేదలకు సేవ చేయడానికి వచ్చాడు. కానీ పరిస్థితులు అనుకూలించలే. ఆ పరిస్థితులు అనుకూలించకపోయినా పేద ప్రజలకు చేయాలన్న సేవ నుంచి తను పక్కకు జరగలే. ఏ అవకాశం వచ్చినా పేదోళ్ళ దగ్గరికి, దళిత వాడలకు వచ్చి, తండాలకు వచ్చి ప్రతి పేదలను కలుసుకునే అవకాశాన్ని ఉపయోగించుకొని ఇవాళ మీ మధ్యలో తిరుగుతున్నాడు. ఇవాళ congress party మొత్తం రాష్ట్రంలో ఉండే అధిరథ మహారథులందరూ కూడా ఇవాళ మొగుళ్ళపల్లి దారి పట్టినాం, ఈ బాట పట్టినాం, ఇవాళ మీ దగ్గరికి వచ్చినామంటే ఇక ఎవ్వరూ ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఏ ఒక్క రైతు కూడా చనిపోవద్దు, ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందొద్దు. పది నెలలు ఓపిక పట్టండి. పది నెలల తర్వాత సోనియమ్మ ఆశీస్సులతో ఏర్పడ్డ telangana రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో congress party అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన మరుక్షణం రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత మాది, కాంగ్రెస్ పార్టీది. ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతాంగ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది అని చెప్పి సోనియమ్మ సైనికుడుగా మన కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ గ్రామానికి మొగుళ్ళపల్లికి రావడం జరిగింది. ఇవాళ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఇక్కడ ఉన్నోళ్ళందరూ రైతులు పంట పొలాల మీద అడవి పందులు దాడి చేస్తే తినాల్సిందంతా తిని మిగతా దాన్ని అంతా కూడా కుళ్ళబొడిచి మొత్తం అంతా సర్వనాశనం చేసిపోతాయి. ఇవాళ మీరు మధుసూదనాచారిని తెచ్చుకున్నారు, ఒక్క ఏనుగును తెచ్చుకుంటే మూడు అడవి పందులు వచ్చినాయి. ఈ మూడు అడవి పందులకు తలా రెండు మండలాలు. ఇది న్యాయమా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఇట్లెక్కడైనా ఉంటుందా? ఏ రాష్ట్రంలోనైనా ఉందా? ఏ నియోజకవర్గంలోనైనా ఉందా? ఆయన ఊర్లలోకి వస్తాడు, రాత్రి అయితే పుట్టి కావాలి, ఇంత తలకాయ కూర కావాలి.
ఎవరు తెచ్చి పెట్టాలనా? ఎవరి కొంపలు ఆరవాలి? ఎవరి కొంపలు ఆరాలి? ఎవరి కొంపలు ఆరవాలి? నీకు ఇంట్లో సమస్యలుంటే పట్టణంలో తీర్చుకోవాలి. ఊర్ల మీద పడి తలకాయ కూర తిని బుడ్డీలని ఖాళీ అయితే రైతుల కష్టాలు తీరుతాయా? ఇక ఆయన నిన్న మొన్న మొన్న ఎప్పుడో చూసిన కింద కూర్చొని గోటీలు ఆడుతుడు. ఇక ఆయన ఎంబడి తిరిగేటోళ్ళు పోయిర్రు, ఓట్లేసేటోళ్ళు పోయిర్రు. ఇక చిన్నపిల్లగాళ్ళ గల్లీలో గోటీలు ఆడుకుంటుంటే కింద కూర్చొని గోటీలు ఆడుతుండు. అయ్యా ఎమ్మెల్యే గారు, నువ్వు గోటీలు కాదు కదా, తొమ్మరికంతులు వేసినా బొంగురాలు ఆట ఆడినా మళ్ళా ఇక్కడ ప్రజలు నీకు ఓట్లేయరు. పాలాభిషేకం చేయించుకుంటున్నావు కదా, పాలాభిషేకం కాదు, నువ్వు చేసిన పాపాలకు, నువ్వు చేసిన తప్పులకు, ఈ ప్రజలను చేసిన మోసానికి, నీ ముగ్గురు కొడుకులు అచ్చోసిన ఆంపత్తులాగా ఊర్ల మీద పడి చేస్తున్న దోపిడీకి పది లీటర్ల యాసిడ్ పోసి కడిగినా కూడా నీ పాపాలు పోవు, భూపాలపల్లి బాగుపడదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.